Andhra Pradesh assembly సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన బడ్జెట్ను అసెంబ్లీ ముందుకు తీసుకురానుంది. మార్చి మూడు నుంచి బడ్జెట్ పైన చర్చ జరగనుంది.
ఏపీ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ప్రసంగం అనంతరం సభ మరుసటి రోజుకు వాయిదా పడనుంది. మరోవైపు సభ వాయిదా పడిన తరువాత బీఏసీ సమావేశంలో ఎన్ని రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలి, ఏ రోజు ఏ ఏ అంశంపై చర్చించాలి అనే ఎజెండాను ఖరారు చేయనున్నారు. అయితే మొత్తం రెండు లేదా మూడు వారాల పాటు సమావేశాలు జరిగే అవకాశముంది. మరోవైపు ఏపీ బడ్జెట్ ఈ నెల ఇరవై ఎనిమిదిన సభ ముందుకు రానుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టనున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఆర్థిక శాఖ అధికారులు, ఆర్థిక మంత్రితోనూ బడ్జెట్ రూపకల్పనపై పలుమార్లు సమావేశమయ్యారు. ఆ తరువాత ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన మంత్రులు, ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులతో బడ్జెట్ ప్రతిపాదనలపై కూలంకషంగా చర్చించారు. ఆయా శాఖల్లో వారి ప్రాధాన్యతలపై చర్చించారు. శాఖల వారీగా వారి ప్రాధాన్యాలను పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ఆర్థిక చిత్రం పరిమితులు కూడా తెలుపుతూ ఎన్నికల హామీల ప్రకారం బడ్జెట్ రూపకల్పన, అందుకు తగ్గట్టుగా కేటాయింపులు ఉండనున్నట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన వెంటనే పింఛన్ మొత్తాన్ని పెంచి పంపిణీ చేస్తోంది. దీంతోపాటు దీపం టు, అన్నా క్యాంటీన్లు ఇప్పటికే ప్రారంభించింది. ఉచిత ఇసుక విధానం అమలు చేయడంతో ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది. అయితే పోలవరం, అమరావతి ప్రాజెక్టులకు కేంద్రం సాయం చేయడం కొంతమేర ఊరటనిచ్చింది. ఈ ఏడాది నుంచి సూపర్ సిక్స్ పథకాలు పూర్తిస్థాయిలో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నందున ఈ బడ్జెట్లో అందుకు తగ్గ కేటాయింపులు ఉండనున్నాయి. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు వంటి పథకాలను ఈ ఏడాది నుంచి శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రమే సాయం చేస్తున్నందున మిగిలిన ప్రాజెక్టులైన హంద్రీనీవా, వెలుగొండ, చింతలపూడి ఎత్తిపోతల, వంశధార, మహేంద్రతనయ, గాలేరు, నగరి తదితర ప్రాజెక్టులతో పాటు ఇతర ప్రాజెక్టులకు నిధులు కేటాయించే అవకాశముంది.
సభలో చర్చించేందుకు మొత్తం ఇరవై నాలుగు అంశాలను అధికార పక్షం సిద్ధం చేసింది. ఇందులో ప్రధానంగా ఎనిమిది నెలల ప్రభుత్వ విజయాలు, పోలవరం బానకచర్ల అనుసంధానం, ప్రజా రాజధాని అమరావతి, రహదారుల నిర్మాణం, మరమ్మతులు, are and B, Davos పర్యటన, పెట్టుబడులు, యువతకు ఉపాధి, Swarnandhra vision twenty forty seven, industrial policy, I T policy వంటి అంశాలు ఉన్నాయి. గత ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించి కుంభకోణాలు, అటవీ భూములు, మఠ భూములు, రెవెన్యూ భూముల కబ్జా, మద్యం కుంభకోణం, కాకినాడ పోర్టు కుంభకోణం, అటవీ భూముల కుంభకోణం వంటి అంశాలపైనా చర్చించాలని ప్రభుత్వం యోచిస్తోంది. పెండింగ్ బకాయిలు చెల్లింపు, వాట్సాప్ గవర్నెన్స్, నూట అరవై ఒక్క సేవలతో మనమిత్ర, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లింపులు, విద్యారంగం బలోపేతానికి చర్యలు, రెవెన్యూ సదస్సులు పరిష్కరించిన అంశాలు వంటి అంశాలు అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు రానున్నాయి. ధాన్యం, మిర్చి, పత్తి కొనుగోళ్లు, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ప్రభుత్వ రాయితీలు, ఎన్టీఆర్ ఆరోగ్య సేవ, గులియన్ బారీ సిండ్రోమ్, కేంద్ర ప్రాయోజిత పథకాలు, కూటమి ప్రభుత్వ ప్రాధాన్యం, చేనేత పరిశ్రమకు ప్రోత్సాహకాలు, టిడ్కో ఇళ్ల నిర్మాణం, అర్హులకు ఇళ్ల పట్టాల పంపిణీ వంటి అంశాలపై ప్రభుత్వం ఉభయ సభల్లో చర్చించనున్నట్టు తెలుస్తోంది. ప్రకృతి విపత్తులు, రెట్టింపు సాయం, రేషన్ బియ్యం అక్రమ రవాణా, గుంటూరు మిర్చియార్డ్లో అక్రమాలు, ఐటీడీఏలో సమస్యలు, పంచాయతీరాజ్, రహదారుల నిర్మాణం, జలజీవన్ మిషన్ వంటి అంశాలపైన దాదాపు మూడు వారాల పాటు జరిగే సమావేశాల్లో చర్చించనున్నారు. మరోవైపు ఈ సమావేశాలకు వైసీపీ హాజరవనుంది. అసెంబ్లీ సమావేశాలకు వరుసగా అరవై రోజులు హాజరవకపోతే సభ్యత్వం రద్దయ్యే అవకాశముంది. ఈ నేపథ్యంలో గవర్నర్ ప్రసంగం రోజు హాజరై మిగతా రోజుల పాటు సమావేశాలకు వెళ్లకూడదన్న భావనలో వైసీపీ ఉన్నట్టు తెలుస్తోంది.